పంచాయతీలో అయితేనేమో సరే నేను చూసుకుంటా, నాకు నా మీద పని చెయ్యదు, ఇంట్లో ఉండదు,
ఏం చెప్తారు? నీ మీద ఏం చెప్తారు? వంట చేస్తావు కదా! అంతమందికి వంట చేయడం అంటేనే సగం డే ఎగిరిపోద్ది. మార్నింగ్ టిఫిన్ ఏదో ఒకటి వండాలి ఉన్నంతలో, మధ్యాహ్నం లంచ్, మళ్ళీ సాయంత్రం డిన్నర్, ఇంతమందికి వండాలిగా. వండుతావా నిజంగానే?
బట్టలు నిజంగానే వండుతాను మేడం.
బట్టలు ఉతకాలా? ఇల్లు శుభ్రం చేసుకోవాలా?
అవును, మా కావాలంటే మా ఊరోళ్ళ నెంబర్ ఇస్తాను మేడం, మాట్లాడండి మీరు.
సో అబద్ధంగా ఎలిగేషన్స్ ఏమో పని చెయ్యదు అంటున్నాడు.
పని చెయ్యదు, ఇంట్లో ఉండదు అని
ఇంట్లో ఉండదా? ఎక్కడికి వెళ్తావు ఇంట్లో ఉండకుండా?
వాళ్ళు అట్ట చెప్తారు మేడం.
అప్పుడు మీ మేనమామ అడుగుతాడు కదమ్మా, ఎక్కడికి వెళ్తుంది అయ్యా అమ్మాయి వస్తే మా ఇంటికి తప్ప.
ఎక్కడికి వెళ్తుంది అంటే మళ్ళీ అప్పుడు ఏం మాట్లాడారు మేడం.
ఈ రెండు కరెక్ట్ కాదు రీజన్స్. ఇంకా
అవును మేడం, పొద్దున్నే లేవదు అని చెప్తారు మేడం. ఇప్పుడు ఒంట్లో మేడం
లేవదంటే మేడం ఈ అమ్మాయికి పచ్చివాతం వచ్చింది.
ఎప్పుడు?
ఈ ఒక 2 నెలలు 3 నెలలు అవుతుంది. కానీ 3 నెలలకే తీసపోయిండ్రు. కన్నా 3 నెలలకు మేము మంచిగా చూసుకుంటామని తీసపోయి చూసుకోవాలా ఏం చూసుకోవాలా, పెద్ద ఆపరేషన్ అనమాట.
పని చేసి చేసి మేడం
పొద్దున్నే లేసి పని చేసి ఈ మనసుకి చేతులు మూతి పీక్కపోయింది.
మూతి
పీక్కపోతే చూపిలే హాస్పిటల్లో. చూపించకుండా ఉంటే మేము వీడియో కాల్ చేసింది, నాకు మూతి వంకపోయిందమ్మా, నాకు డబ్బులు లేవు చూపియద్దురా అని అంటే నేనన్నా మీ ఆయన చేసిన డబ్బులన్నీ నేను చేస్తుండు, నేను ఎందా కనిపెట్టానని నేనన్నా.
అప్పుడు కూడా చూపించలేదు మేడం నాకు.
అని అంటే మా అన్న అప్పుడు ఫోన్ చేసి ఆ అమ్మాయికి ఏమన్నా అయితే మటుకు మిమ్మల్ని ఊకోము అది ఇదని ఫోన్ చేస్తే ఆ అమ్మాయి సెవలయ్యే గొదవబెట్టి చూపించిండు హాస్పిటల్. చూపించి మళ్ళీ ఇప్పుడు సెవలయ్య తీసుకురమ్మంటే నేను తీసుకురాను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అట.
నేను లాయర్ కింద పని చేస్తున్నా, ఎవరు వచ్చినా నా పీకను కూడా పీకలేరు అని మొన్న పోలీస్ స్టేషన్లో కూడా అదే మాట అన్నాడు మేడం.
రాసిచ్చాడుగా మరి.
రాసిచ్చిండు మేడం, వచ్చిండు, వచ్చి నేను మంచిగానే చూసుకుంటా, నా భార్య నాకు కావాలి అని చెప్పేసి వెళ్ళిపోయింది మేడం.
నువ్వు ఏడుండమంటే ఆడుంటా.
ఇంతవరకు నేను ఇక్కడ ఉన్నానని ఫోన్ కూడా చేయలేదు మేడం. వాళ్ళ నేను మా అమ్మలే మేడం.
ఫస్ట్ డెలివరీ ఎవరు చేయించారమ్మా ఖర్చులు అవన్నీ? ఎప్పుడు వెళ్ళావు డెలివరీకి? ఎన్ని నెలలకు వచ్చావు?
నేను 3 నెలల కడుపు వచ్చిన ఉన్నా మేడం.
3 నెలల కడుపును కానించి నా దగ్గరే బెడ్ రెస్ట్ అని అంటే నా దగ్గరే ఉన్నా.
డెలివరీ అయినాక ఎన్ని నెలలకు వెళ్ళిందమ్మా?
3 నెలలకి వెళ్ళా మేడం,
3 నెలలకి వెళ్ళింది.
అంటే దగ్గర దగ్గర 1 ఇయర్ నువ్వు మీ ఇంట్లోనే ఉన్నావు.
ఉన్నా మేడం.
అసలు 10 రోజులు ఉంటే తర్వాతకి ఎమ్మటే ఫోన్ వస్తుంది, తీసాపో తీసాపో వాళ్ళ పెద్ద కోడలు వస్తుందంటే ఈ అమ్మాయిని ఉన్న నీరు అక్కడ.
ఫోన్ చేసి తీసుకెళ్ళు మీ అమ్మాయిని
పెద్ద కోడలు రావడం ఏంటి? అందరూ ఒకే చోట కదా ఉండేది.
అంటే హైదరాబాద్లో వాళ్ళు జాబ్ చేస్తారు మేడం.
ఆహా, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు,
అయితే వాళ్ళు వస్తుర్రు అంటే ఇంక నన్ను ఆ ఇంట్లో ఉంచనియ్యరు మేడం.
మరి మీతో పాటు కలిసి ఉండేది ఎవరు?
వాళ్ళే అంటే అప్పుడప్పుడు వస్తారు మేడం.
వాళ్ళ అత్త వాళ్ళ మామ.
మా అత్త మా మామ మా దగ్గర ఉంటారు.
నెలకి 10 రోజులకి అట్లా వచ్చి పోతారు. కానీ
నేను అనేది అదే. ఇందాక ఏం అడిగాను, వాళ్ళు ఎక్కడ ఉంటారమ్మా అని అంటే పక్కనే ఉంటారండి, అందరికీ ఓకే.
అంటే ఇప్పుడు ఇక్కడే ఉంటున్నారు. ఆ జాబు అన్నీ పోయి నెల 2 నెలల నుంచి ఇక్కడే ఉంటుంది.
ఇప్పుడు జాబ్ పోయిందని 4 నెలల నుంచి ఇక్కడనే ఉంటారు.
నెల 2 నెలల నుంచి కాదు, మామూలుగా పెళ్ళైన దగ్గర నుంచి అత్త మామ ఈవిడ వీళ్ళ హస్బెండే ఉంటున్నారు ఇంట్లో, అంతేనా?
అవును అంతే మేడం.
వీళ్ళు వేరే చోట జాబు 10 డేస్కి 15 డేస్కి వచ్చి ఒక 10 రోజులు ఉంటూ ఉంటారు.
10 రోజులకు వస్తారు ఉంటారు.
ఆ ఉన్నప్పుడల్లా నీకు హెరాస్మెంట్ ఎక్కువగా ఉంది,
హెరాస్మెంట్ టార్చర్ అయితే ఎంత ఉంటుందో మేడం, అంటే నాకై నేను చచ్చిపోవాలనిపిస్తుంది మేడం.
ఆ అమ్మాయి పిల్లలు, ఆ అమ్మాయిని ఆ అమ్మాయి
అంత హెరాస్ చేస్తారు.
నా కొడుకు పుట్టి మేడం ఇప్పుడు 12 నెలలు అవుతుంది, ఒక జత బట్టలు తేలేదు మేడం నా మొగుడు.
పిల్లల్ని చూసుకుంటాడు. అన్నం ముట్టి లేదు.
వాళ్ళ అన్న పిల్లలకైతే 1200 డ్రెస్, అదే కేకు, కూల్ కేక్ 1200, 3000 డ్రెస్సులు సెలవు పెట్టుకుని మరీ బర్త్డేలు చేస్తాడు మేడం.
నేను ఎండిగిన్ని అన్ని తీసుకుపోయా.
అన్నప్రసన్న చేయలేదు. నా కొడుకు పుట్టితే ఒక డ్రెస్సు తీసుకురాలేదు మేడం మా ఆయన.
హ్మ్.
ఎందుకు నీకు ఇష్టం లేదా అంటే, మీతోని నాకేం పని, మా అన్న పిల్లలు నాకు ముఖ్యం అని మాట్లాడతాడు మేడం.
అన్న పిల్లలు
వాళ్ళ అన్న ఏం చేస్తాడు?
వాళ్ళ అన్నయ్య ఏదో పని పంపు సెట్లుది ఏదో చేస్తాడు మేడం.
మరి 10 రోజులు 10 రోజులు వచ్చి ఇక్కడ ఉంటే పని చేయకుండా ఆయన రాడా?
అసలు ఇప్పుడు అసలు పూర్తిగా వచ్చి ఇక్కడ ఉండే ఈ అమ్మాయి అడ్డమని ఈ అమ్మాయిని కొట్టి పంపించిర్రు.
వాళ్ళు ఏదో కాంట్రాక్ట్కి తీసుకుంటారు సార్. అయితే 10 రోజులకి 10 రోజులకి వచ్చి ఇక్కడ ఉండి వెళ్ళిపోతారు సార్. వాళ్ళు వస్తే మాత్రం నన్ను అస్సలు పట్టించుకోరు మేడం. ఇంట్లోకి తీసుకువచ్చి పెట్టాడు.
హ్మ్.
ఏదన్నా నీకెందుకు తెచ్చి పెట్టాలి, మీ వాళ్ళకి ఫోన్ చేసుకొని డబ్బులు కొట్టించుకో
మీ ఆయన అడ్వకేట్ దగ్గర జాయిన్ అయ్యాడు అంటున్నావు కదమ్మా! అంటే ఏం ఏం పని మీద జాయిన్ అయ్యాడు అక్కడ?
అంటే పుస్తకాలు అవి అంది.
ఆ! క్లర్క్ కింద జాయిన్ అయ్యాడు.
అవును మేడం.
అడ్వకేట్ అంటే మరి ఆళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మ్యాటర్స్ ఏదన్నా ఉంటే ఆయన పిలిపించి కౌన్సెలింగ్ ఇచ్చి మీ ఇద్దరిని కలపడానికి అవకాశం ఉందిగా.
అట్లా చెప్పనియాడు మేడం. నేను వెళ్ళలే అసలు.
అసలు వాళ్ళ సీనియర్ దగ్గరికి నువ్వు ఎప్పుడు ఎళ్ళలేదా? ఎక్కడ పని చేస్తాడు అతను?
నల్గొండ కానీ
నల్గొండలో ఒక సీనియర్ దగ్గర చేస్తున్నాడు. ఆ!
చేస్తున్నా మేడం.
ఆ సీనియర్ ఎవరో మీకు తెలిస్తే అక్కడికే వెళ్ళి కూర్చుంటే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతది కదా! ఏ అడ్వకేట్ కూడా స్టాఫ్ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారమ్మా ఎవరైనా గానీ.
అసలు బయటికే వెళ్ళనియరు మేడం.
దానికి ఒక ఫీజులు ఇవేమి ఉండవు.
అసలు
అది కూడా ఒక సర్వీసే కదా వాళ్ళకి. వాళ్ళ దగ్గర పనిచేస్తున్న వాళ్ళ ఫ్యామిలీ బాగుంటే వాళ్ళు ప్రాపర్‌గా వర్క్ చేస్తారు ఆఫీస్‌లో. అతని దగ్గరికెళ్ళి ఎందుకు కలవలేదు మీరు? వాళ్ళ
బయటికే వెళ్ళనియడు మేడం నాకు ఇంతవరకు.
తెలవదు ఆ అమ్మాయికి.
అమ్మాయికి తెలీదు ఇంకా.
వాళ్ళ ఊరు వాళ్ళు కూడా సగం తెలియదు మేడం నాకు.
బజారు పక్కన తెలవదు ఈ అమ్మాయి. ఎప్పుడు ఇంక ఇంట్లో తలుపులు పెట్టుకొని ఇంట్లోనే ఉంటుంది.
అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనియరు మేడం. తలుపు వాళ్ళు బయటికి వెళ్ళిపోతే తలుపు వేసిపోతారు మేడం, గేటు ఉంటుందిగా.
మరి ఇక్కడికి ఎట్లా వచ్చారు ఇప్పుడు?
మేము ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉంటున్నాను సార్.
హ్మ్.
నన్ను ఇగో కొట్టి,
అవును, ఇప్పుడు మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అన్న వెళ్ళొచ్చు కదా వాళ్ళ సీనియర్ దగ్గర.
నాకు తెలీదు సార్ అక్కడ,
మాకు తెలంగాణ, ఇది ఆంధ్రాయ.
ఆ ఊర్లో అయితే ఏమవుతుంది? ఆ ఊర్లో పని చేస్తున్నా, ఎవరి దగ్గర పని చేస్తున్నాడో తెలిస్తే వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకుని వెళ్ళొచ్చు కదా.
నేను ఎప్పుడు చూడలేదు సార్.
ఓకే.
చూడటం కదమ్మా, తెలుసుకోవాలి కదా ఎవరి దగ్గర చేస్తున్నాడో తెలియదా?
తెలవక పోలే.
ఎవరిని అడిగినా చెప్తారు కదా, చెప్పరా?
ఎవరు చెప్పట్లేరు సార్.
ఇప్పుడు ఇక్కడే ఉంటుంది లత దగ్గరే ఇలా తోటికోళ్ళు ఉంటుంది. ఈ అమ్మాయి అడ్డమని కొట్టి పంపించిర్రు మొన్న.
మేడం కొట్టి
ఎప్పుడు కొట్టి పంపించారమ్మా? ఏమైనా ఎవిడెన్స్‌లు ఉన్నాయా ఫోటోస్ గాని? దెబ్బలు తగిలినప్పుడు ఏమైనా ఫోటోస్ తీసుకున్నావా అలా?
ఫొటోస్ అంటే స్టేషన్లో కేసు పెట్టాం మేడం.
ఫోటోలు వలన
తలకాయ పగిలింది, దెబ్బలు కాలు మొన్న కొట్టారు సార్.
అదెప్పుడు? తల పగిలిందంటే ఎప్పుడు? ఇది మొన్నే రీసెంట్‌గా పెట్టావు ఒక 1 వీక్.
కేసు పెట్టిన రోజే మేడం కొడితేనే వెళ్ళి కేసు పెట్టాను మేడం.
మొన్న కొట్టినప్పుడే పెట్టింది ఆ కేసు.
ఆ! ఏమన్నారు పోలీసులు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు Vadapalli police station madam.
ఏ పోలీస్ స్టేషన్‌లో ఇచ్చావు complaint? ఆ! Okay. వాళ్ళేమన్నారు?
వాళ్ళు ఏమన్నారంటే, ఎందుకు కొట్టావు, నీకు ఏం అవసరం అంటే, నాకు ఇట్లా అక్రమ సంబంధం అంటగట్టింది అని అన్నారు మేడం. అంటే నేను అన్న అక్రమ సంబంధం అంటగట్టడం అంటే తేలిక కాదుగా మేడం.
హ్మ్. అవును.
నన్ను వాళ్ళు ఆమె వస్తే నన్ను ఎందుకు వెళ్ళిపోమంటున్నారు సార్ అని అడిగాను మేడం.
హ్మ్. ఏం చెప్తాడు అట్లా అడిగితే?
ఏం చెప్పాడంటే అడిగారు మేడం. అడిగితే నేను చెప్పలేదు, ఉత్తగానే అంటుంది అంటే, ఉత్తగానే ఎవరంటారు, మీరు అన్ని అబద్ధాలు, ఇట్లాంటి ఇంకోసారి జరిగితే లోపల వేస్తాం అది ఇది అని భయం చెప్పారు మేడం.
హ్మ్.
ఇంట్లో ఉండనియరు మేడం ఫస్ట్ నన్ను. నాకేం తెచ్చిపెట్టడు. ఇంకా ఆమె వస్తే ఇంకా తలుపేస్తారు.
తలుపేస్తారా?
ఆమంటే అందరికి భయమే. ఇలా ఆయనకు భయమే, వీళ్ళ అత్తకి, వీళ్ళ మామకి, వీళ్ళందరికీ భయమే.
మరి ఆమెను చూస్తే పెద్ద పులిని చూసినట్టే భయపడతారు మేడం, ఎందుకో తెలీదు.
అందరికి భయమే.
ఎందుకు ఆవిడైనా జాబ్ చేస్తుందా? లేకపోతే
ఏం లేదు మేడం,
అసలు ఏం లేదు,
గౌరవమా?
ఇంట్లోనే ఇంట్లోనే ఉంటది.
ఇంట్లోనే కూర్చుంటది.
కానీ ఇప్పుడు ఎవరైనా భర్తకి చెప్పుకున్నా
మీ ఆయనకి మీ తోడుకోడలికి అక్రమ సంబంధం ఉంది అని నీకు ఎందుకు అనిపించింది? ఆ సాక్ష్యాలు ఏమన్నా ఉన్నాయా? ఎందుకంటే నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమనటం అనేది పెద్ద ఎవిడెన్స్ కాదు.
ఎందుకని
ఎందుకంటే ఆవిడ నీకు నచ్చట్లా, ఆవిడకి బాగా రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఆవిడంటే భయపడుతున్నారు, నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని నువ్వు అలిగి వచ్చేయొచ్చు కదా.
అంటే
నీ దగ్గర ఉన్న అసలు ఆ అనుమానం క్రియేట్ అవ్వడానికి ఉన్న డౌట్ ఇది ఒక్కటేనా? ఇంట్లో నుంచి పంపిస్తున్నాను.
ఇది ఒకటే ఏం కాదు మేడం, డబ్బులు పంపిస్తారు మేడం, వాళ్ళకు డబ్బులు పంపిస్తాడు.
ఇంకా మీ ఆయన వాళ్ళకి డబ్బులు పంపిస్తాడా? ఎందుకు?
తెలీదు మేడం.
వాళ్ళు ఒక రూపాయి సంపాదించి మీ అత్త మామకు పంపించాలి.
అలా కాదు మా,
వీళ్ళ అత్త మామ చేసినవి వాళ్ళకే, వీళ్ళ ఆయన చేసినవి వాళ్ళకే, అన్నీ వాళ్ళకే.
ఎందుకని?
ఎందుకనో మొన్న ఇల్లు కూడా 6 లక్షలు కుదవబెట్టి వాళ్ళకే ఇచ్చిండ్రు.
అది ఏమో తెలీదు మేడం.
ఆయన ఏదో బిజినెస్ చేస్తున్నాడు, బిజినెస్ కోసమనా?
బిజినెస్ పాడు కాదు.
బిజినెస్ ఏం లేదు మేడం,
నీకు ఒక చీర కొనలా, పిల్లోడికి ఒక డ్రెస్ కొనలా, అయినా తీసుకొచ్చేదంతా రూపాయి 2 రూపాయలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తున్నాడు.
డ్రెస్ కొనలేదు మేడం. 2 రూపాయలు వాళ్ళకే ఇస్తాడు మేడం.
అదొక డౌట్ క్రియేట్ అవుతుంది నీకు.
వాళ్ళ
ఎందుకంటే మీకు పిల్లలు ఉన్నారు, ఓ రూపాయి దాచుకుంటే రేపు పొద్దుట మీరు గౌరవంగా బతకాల్సిన ఏ అవసరాలు ఎప్పుడు వస్తాయో తెలియదు కదా, దాచుకోవాలి.
నాకు ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా చూపించడు మేడం.
ఎమ్మటే నాకు ఫోను
ఏమంటే మా అమ్మోళ్ళకి ఫోన్ చేసి మీ అమ్మాయిని తీసుకొని పోండి, మీ అమ్మాయికి బాగోట్లేదంట పడుకుంటుంది అని ఏమంటే మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాడు మేడం.
పొద్దుటే ఎందుకు ఈ 2 నెలల నుంచే గొడవలా? అంతకుముందు ఊరికే గొడవలు.
ఫస్ట్ మీ పెళ్ళైన 6 నెలలు మంచిగా చూసుకున్నాడు మేడం. ఇంకా తర్వాత నుంచి స్టార్ట్ మేడం. ఇంకా రోజు తాగడం, తిట్టడం, కారణం లేకుండానే తిడతాడు, కొడతాడు మేడం.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఆయన ఇక నుంచి బాగా చూసుకుంటాను అన్నాడు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అన్నాడు కానీ మేడం నాకు నమ్మకం లేదు మేడం.
ఫోన్ చేస్తే అంటుండు
ఎక్కడో ఒక్కడ నమ్మాలి కదా. ఇప్పుడు నీకేం కావాలి?
అంటే
భర్త కావాలా అవసరం లేదా? భర్త కావాలి అంటే నమ్మాలి.
నాకు భర్త కావాలి కానీ మేడం, ఇప్పుడు పెళ్ళాం చెప్పిన మాట వినాలి, తల్లిదండ్రులు చెప్పిన మాట కూడా వినాలి మేడం. వదిన చెప్పితేనే నా దగ్గరకు వస్తాడు మేడం, లేకపోతే రాడు.
పడుకోవడానికి కూడా వదిన చెప్తే వస్తాడు నీ దగ్గరికి బెడ్రూమ్లోకి.
అంతే మేడం.
వదిన మాట గిరదాటాడు.
ఇలాంటి వాడితో నీ సంసారం ఎట్లా చేయాలి మేడం?
అలా అని నీకెందుకు అనిపించింది? ఆవిడ చెప్తేనే రూమ్లోకి వస్తున్నాడా?
నేను చాలాసార్లు విన్నా మేడం, వాళ్ళిద్దరు ఫోన్ మాట్లాడుకుంటా అన్నం తింట తింట కూడా వెళ్ళిపోతాడు మేడం.
విన్నా
ఆ ఫోన్ రాగానే పక్కన ఉంటాను కదా మేడం నేను, ఫోన్ రాగానే చెప్పు ఎక్కడున్నా అంటే ఇంట్లో అన్నం తింటున్నా.
చెప్పు అంటాడా?
వదినాను కూడా అన్నాడు మేడం, చెప్పు అంటే ఇక ఇంట్లో ఉన్నా అన్నం తింటున్నా అంటే బయటికి రా నీతో మాట్లాడా, వేస్ట్ ఉంది ఆ పక్కన అని అంటది మేడం ఆమె.
అనడు.
వాళ్ళ.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.